పరలోకంలో మీరు పొందే తెల్లరాయి అర్థం గురించి ఎప్పుడైనా ఆలోచించారా? పురాతన కాలంలో ఒక తెల్లరాయి న్యాయస్థానంలో నిర్దోషిత్వానికి, అపరాధ భావం నుండి విముక్తికి గుర్తుగా ఉండేది. ఇది విజయానికి బహుమతిగా మరియు ప్రత్యేక కార్యక్రమాలకు టికెట్గా కూడా ఉపయోగించబడేది. కానీ ప్రకటన గ్రంథం రెండు పదిహేడులో ఈ రాయికి ఇంకా లోతైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. పరలోకంలో మీరు ఈ తెల్ల రాయిని పొందినప్పుడు అది మూడు విషయాలను సూచిస్తుంది. ఒకటి, పాపం నుండి విముక్తి, యేసు త్యాగం ద్వారా లభించే సంపూర్ణ క్షమాపణ. రెండు, నిత్య విజయం, పాపం, మరణం మరియు చీకటిపై గెలుపుకు గుర్తు. మూడు, దేవునితో పరిపూర్ణ సహవాసం, ఆయన నిత్య రాజ్యంలో మీ స్థానం. ఇంకా అద్భుతమైన విషయం ఏమిటంటే ఆ రాయిపై మీ కొత్త పేరు వ్రాయబడి ఉంటుంది. ఈ పేరు క్రీస్తులో మీ కొత్త గుర్తింపును ప్రతిబింబిస్తుంది. ఇది సిలువపై ఆయన విమోచన ద్వారా సాధ్యమైంది. ఆ తెల్లరాయి పరివర్తన, స్వేచ్ఛ మరియు నిత్యజీవానికి ఒక వాగ్దానం. మీరు ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఆమెన్ అని కామెంట్ చేయండి మరియు ఈ వీడియోను మీరు ప్రేమించే వారితో షేర్ చేయండి.